నమస్తే, గ్రామసీమ న్యూస్ ఛానల్ కి స్వాగతం. ఈ రోజు ముఖ్యాంశాలు చూద్దాం.
Nineteen sixty nine one intermediate batch సమ్మేళనానికి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి ఆహ్వానం, welcome. ఈనాడు ఎప్పుడో మనం ఇంటర్మీడియట్లో కలుసుకొని ఈనాడు మన మిత్రులు బాలకృష్ణ ద్వారా, తర్వాత చారి గారి ద్వారా ఇక్కడ మీట్ అవునందుకు మీట్ అవుతున్నందుకు మన ఆనాటి స్మృతులను వెలికి తీసుకొని ఒకరికొకరు ఆలోచనలు పంచుకున్నందుకు సంతోషంగా ఉంది. నిజంగా nineteen sixty one seventy one batch అనేది అప్పుడు ఉన్నటువంటి ఆనాటి స్టూడెంట్స్ ఈనాడు మంచి హోదాలో రిటైర్డ్ కావడం, వాళ్ళ పిల్లలు కూడా ఒక ఉన్నత స్థితిలో ఉండడం అనేది ఆ సంవత్సరానికి ఉండేటువంటి ఒక మంచి గుర్తింపుగా నేను భావిస్తూ ఉన్నాను. ఏది ఏమైనా ఇలాంటి కార్యక్రమాల వల్ల మన జీవితంలో, జీవిత ప్రయాణంలో జరిగినటువంటి ఈ సోపానాలు ఏవైతే ఉంటాయో మనం తెలుసుకోవడం, ఒకరినొకరు ఆనాటి స్మృతులను వెలికి చేసుకొని మనం కలుసుకోవడం అనేది, ఈ బంధం అనేది విడదీయరాని బంధం. ఇలాంటి బంధాలు జరుగుతూ ఉండాలి. నిజంగా బంధం అనేది స్టూడెంట్ లైఫ్లో ఏదైతే ఫ్రెండ్షిప్ ఉంటుందో లైఫ్ లాంగ్ ఆ ఫ్రెండ్షిప్ ఉంటుంది. కాకుంటే ఏజీ వచ్చినటువంటి తరుణంలో మనకు కొంత శారీరక మార్పులు జరగడం వల్ల కొంత గుర్తించుకుపో కొంత గుర్తించుకోకపోవచ్చు. కానీ ఆలోచనలు పంచుకున్నప్పుడు అప్పుడు మనం ఎవరమో అనేది కూడా గుర్తు వస్తుంది. నిజంగా ఇది హర్షించదగినటువంటి విషయం. ఇలాంటి కార్యక్రమాలు జరగాలి. ఈ కార్యక్రమాల వల్ల ఈ డెబ్బై దాటినటువంటి, అరవై దాటినటువంటి మనకి ఒక కొత్త ఉత్సాహం వస్తుంది. ఆనాటి స్టూడెంట్స్ ఈనాటి ఓల్డ్ బాయ్స్గా మనం ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. నిజంగా ఇప్పుడు ఇక్కడ ఉన్న మన మిత్రులందరూ కూడా ఓల్డ్ బాయ్స్గా నేను అభిలషిస్తున్నాను. అలాగే ఉండాలని జీవితాంతం ప్రతి ఒక్కరూ ఆయుర ఆయురారోగ్య సౌభాగ్యాలతో ఆనందంగా, ఆరోగ్యంగా, ముఖ్యంగా ఆరోగ్యంగా ఉండాలని అభిలషిస్తూ ఈ సందర్భంలో వచ్చినటువంటి ముత్యం రెడ్డి గారికి, తర్వాత ఈ కార్యక్రమాలు ఏర్పాటు చేసినటువంటి శ్రమ తీసుకొని మనందరినీ ఇక్కడ కలయికగా ఏర్పాటు చేసినటువంటి బాలకృష్ణ గారికి, తర్వాత ఈ ఏర్పాట్లన్నీ చూసుకున్నటువంటి చారి గారికి మనందరి పక్షాన కృతజ్ఞత తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి మిత్రులందరికీ కృతజ్ఞతలు. Thank you.